నమస్తే. సంగారెడ్డిలో ఓ తల్లి చేసిన ఘాతకానికి ఒకటేసారి ఉలిక్కిపడింది. తల్లి తన ప్రియుడితోని ఉండాలని తన అడ్డుగా ఉన్న ముగ్గురు పిల్లల్ని మరియు భర్తని చంపాలని ప్రయత్నించింది. సంగారెడ్డి జిల్లా అమీర్పూర్లో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. రజిత అనే ఒక మహిళ, 45 ఏళ్ళ ఆ మహిళ తనకు ఏదైతే అక్రమ సంబంధాలు ఉన్నాయో ఆ అక్రమ సంబంధాలు తను వాళ్ళ ప్రియుడితోనే ఉండాలని దానికి అడ్డుగా ఉన్న పిల్లల్ని భర్తని చంపాలని ప్రయత్నం చేసింది. దాంట్లో భాగంగానే ఈ నెల 27వ తారీఖు రాత్రిపూట అన్నం తినే సమయంలో పెరుగన్నంలో విషం కలిపింది ఆ మహానురాలు. పెరుగన్నంలో విషం కలిపి ముగ్గురు పిల్లలకి భర్తకి పెట్టాలని చూసింది. ముగ్గురు పిల్లలు ఆ పెరుగన్నం తిన్నారు. భర్తకి డ్యూటీ పని ఉండడం వల్ల వాటర్ ట్యాంకు తను వాటర్ వేస్తాడు. చెన్నై అనే వ్యక్తి అతడు వాటర్ వేస్తాడు. ఆ వాటర్ వేయడానికి వెళ్ళిపోయాడు, తినకుండా వెళ్ళిపోయాడు. తినకుండా వెళ్ళిపోయి తను డ్యూటీ అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చాడు. అప్పటి వరకే తన కొడుకులు ముగ్గురు కొడుకులని ఆ తల్లి ఆ పెరుగన్నంలో విషం పెట్టింది. ఆ విషం తిన్న ముగ్గురు కొడుకులు వాళ్ళు స్వర్గస్థులయ్యారు. అంటే ఆ తండ్రి వచ్చినప్పుడు చూసినప్పుడు వాళ్ళు పడుకున్నారేమో అనే భావనతోని ఆ తండ్రి ఉండిపోయాడు. అప్పటికే ఈ మహానుభావురాలు ఏం చేసిందంటే కడుపున వస్తుందని చెప్పి వాళ్ళ భర్తకి చెప్పడంతోనే వాళ్ళ భర్త ఈ మహానుభావురాల్ని హాస్పిటల్కి తీసుకొని పోయిండు. హాస్పిటల్ తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిన తరుణంలో ఆ పిల్లలు ముగ్గురు కూడా లేవలేదు. ఏమైంది అని ఆ పిల్లల్ని చూసేసరికి ఆ ముగ్గురు కూడా చనిపోయారని ఆ తండ్రి అప్పుడు నిర్ధారించుకున్నారు. అంటే ఈ విషయం పోలీసు స్టేషన్లో కంప్లైంట్ కూడా రేజ్ అయింది. అయితే మొదటగా ఆ తండ్రే ఆ పిల్లల్ని హతమార్చి ఉండొచ్చు అని భావించారు పోలీసులు. దాంట్లో భాగంగానే ఎంక్వైరీ చేస్తుంటే ఈ రజిత చేసిన భాగవతము బయటపడింది. గత కొద్ది రోజుల క్రితము రజిత గారు తన 10th class క్లాస్మేట్తో get together party చేసుకున్నారు. అక్కడ ఏదైతే స్కూల్లో ఉన్న పరిచయాలు, ఒక వ్యక్తితోని తన స్నేహంగా ఉండడము, ఆ స్నేహం కాస్త అక్రమ సంబంధానికి దారి తీయడము, ఆ సంబంధం కాస్త వాళ్ళిద్దరూ కలిసి ఉండాలని అనుకోవడము, వీళ్ళకి అడ్డుగా ఉన్న ఆ ముగ్గురు పిల్లలు ప్లస్ ఆ భర్తని హతమార్చాలని ఆ మహానుభావాలు ఒక పథకం పొందింది. దానిలో భాగంగానే భర్త తప్పించుకొని పోవడం అయితే జరిగింది. చెన్నై అనే వ్యక్తి భర్త తప్పించుకున్నాడు. ఆ పెరుగన్నం తినకపోవడం వల్ల తను బతికి బయటపడ్డారు. కానీ ఇక్కడ మళ్ళీ నిందితుడిగా ఆయన భర్తనే పెట్టాలని ట్రై చేసింది ఆ రజిత అనే మహానుభావురాలు. ఇంత ఘోరం అంటే ఏమైపోతుంది మానవ విలువలు, సంబంధాలు. కన్న తల్లి ముగ్గురిని దాదాపుగా ఒకరికి 12 సంవత్సరాలు, ఇంకొకరికి 10 సంవత్సరాలు, ఇంకొకరికి 8 సంవత్సరాలు, ముగ్గురు పిల్లలు చూడ చక్కగా ఉన్నారు. వాళ్ళ ఫోటోలు చూస్తే కూడా చాలా విషాదకరంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ లోకంలో వాళ్ళకేం తెలియదు. ఈ సమాజంలో తల్లిదండ్రులే దేవుళ్ళ లెక్క భావిస్తారు. అలాంటి తల్లి దేవత ఆ మహానుభావురాలు కొడుకులనే హతమార్చిందంటే ఎంత మూర్ఖురాలై ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ప్రియుడితో కలిసి ఉండాలంటే ఈ వీళ్ళని అడ్డు తొలగించుకోవాలనే ప్లాన్లో ఆ తల్లి చేసిన ఘాతకం యావత్ మానవ జాతికి కొద్దిగా సిగ్గుగా అనిపించే తరుణం వస్తూ ఉంది. సాయికృష్ణ అనే వ్యక్తి, మధుప్రియ అనే ఇంకొక అమ్మాయి, గౌతమ్ అనే ఇంకో అబ్బాయి, ముగ్గురు పిల్లలు చనిపోవడం అయితే జరిగింది. ఈ ఎవరైతే వాళ్ళ 10th class అబ్బాయి ఉన్నాడో అక్రమ సంబంధానికి దారి తీశాడు. ఇదంతా జరగడానికి కారకుడైన వాళ్ళ 10th class అబ్బాయిని అయితే అరెస్ట్ చేశారు. ఆయనని పోలీసులు అయితే అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్న తర్వాత ఎంక్వైరీ చేస్తుంటే మరికొన్ని విషయాలు బయటకు వస్తూ ఉన్న తరుణం అయితే కనబడతా ఉంది. ఈ రజితకి ఖచ్చితంగా శిక్ష పడాలి. ఇలాంటి వాళ్ళు ఈ మానవ జాతికి కానీ, శ్రీమూర్తికి కానీ, అమ్మ అనే పదానికి కానీ వీళ్ళు అనర్హులు నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే తల్లి దైవంతో సమానము. నవమాసాలు మోసిన తల్లి ఈరోజు ముగ్గురు పిల్లలు, అంటే ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, ఒక అమ్మాయి ఉంది. ముగ్గురు పిల్లల ప్రాణాలు పొట్టన పెట్టుకుంది ఆ తల్లి. ఇలాంటి మాతృమూర్తి ఉంటే ఎంత, లేకుంటే ఎంత అన్న కోణంలో ఈ సమాజం ఒకటేసారి ఉలిక్కి పడతా ఉంది. ఈ విషయం తెలిసిన ప్రతి ఒక్కరు కూడా ఆ తల్లిని అసలు ఊహించుకోలేకపోతా ఉన్నారు. అంటే ఒక తల్లి ఈ విధంగా చేస్తుందా అని ఊహించుకోలేక ఏం చేయాలో ఏం చెప్పాలో కూడా అర్థం కాని సిచ్యువేషన్లో పడిపోయారు.